హలో వ్యూవర్స్, ఈ రోజు మనం fashion wings enterprises కి అయితే వచ్చేసాం. వీళ్ళు fashion designing and computer embroidery machine కి ట్రైనింగ్ కూడా ఇస్తున్నారు. మన fashion wings enterprises గత పదేళ్ల నుంచి మార్కెట్ లో సక్సెస్ఫుల్ గా machine sales, services and training ని కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. వీటితో పాటుగా మహిళలందరికీ యూజ్ అయ్యేలాగా కొత్త కోర్సెస్ ని కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. అందులో మనకి fashion designing advance full course, tailoring advance course కి ట్రైనింగ్ కూడా ఇస్తున్నారు. ఇదంతా విని మీరు ఈ ట్రైనింగ్ కోసం చదువు అవసరమేమో అనుకుంటున్నారు కదా, అలా అవసరమే లేదు. Without study and without qualification, without age limit తో అందరికీ ట్రైనింగ్ అయితే ఇస్తారు. విత్ సర్టిఫైడ్ ట్రైనర్స్ తో మనకి ట్రైనింగ్ కూడా ఉంటుంది. ఇక్కడ ట్రైనింగ్ అయిన వాళ్ళకి సర్టిఫికెట్ కూడా వీళ్ళే ప్రొవైడ్ చేస్తారు. మీ ట్రైనింగ్ కంప్లీట్ అయిపోయాక బొటిక్ పెట్టుకోవాలంటే ఫైనాన్షియల్ గా లోన్ ప్రాసెస్ కి కూడా ఈజీగా చేపిస్తారు. అంతేకాకుండా బొటిక్ కి ఎలాంటి గైడెన్స్ కావాలన్నా కూడా వీళ్ళు ఇస్తారు. లేదా మీకు డిజైనింగ్ జాబ్ కావాలన్నా కూడా వీళ్ళు ప్రొవైడ్ చేస్తారు. బయట fashion designing course చేసుండి టైలరింగ్ లో పర్ఫెక్షన్ కోసం సపరేట్ కోర్సెస్ కూడా వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు విత్ బెస్ట్ ప్రైజెస్. ఇవే కాకుండా సపరేట్ కోర్సెస్ అయిన blouse mastery course, dresses, lehenga separate course, మగ్గం work, painting, computer embroidery, handicrafts ఇలా మరెన్నో కోర్సెస్ మీకు one month short and course లో అవైలబుల్ గా ఉంటాయి. మన fashion wings enterprises address వచ్చేసి Nagole metro station back side, Uppal Bhagayat, road number thirty nine, plot number seven ninety eight. మరిన్ని డీటెయిల్స్ కోసం వీళ్ళ కాంటాక్ట్ నంబర్స్ కి కాంటాక్ట్ అవ్వండి.